హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి. Welcome back to our channel Kanishk kids channel. మన ఛానల్ అయితే అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ రోజు మన vlog వచ్చేసి రాసుకో వెళ్ళి ఇంకో హోంవర్క్ చెయ్యి. సారీ అండి, బాబు చిన్న డిస్టర్బెన్స్. ఇంకా ఈరోజు వచ్చి మన vlog వచ్చేసి ఆదివారం రోజు అండి. ఇది ఆదివారం అయితే నేను ఫుల్గా క్లీనింగ్ సెక్షన్ అనేది పెట్టుకున్నాను అనమాట. 2 months అయిపోయిందనమాట. ఇంకా బూజులు అవి దులుపుకొని నార్మల్గా రోజు క్లీన్ చేసుకున్నా సరే ఇంకా కబోర్డులో అక్కడ ఉంటాయి కదా. ఈసారి అయితే బాగా లేట్ అయిపోయింది, 2 months దగ్గర దగ్గరికి వచ్చేసింది క్లీనింగ్ చేసుకోవడము. ఇంకా అందుకని అయితే ఇంకా ఆదివారం కదా ఈరోజు ఇక్కడైతే క్లీనింగ్ అంతా పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఫస్ట్ రూమ్ అయితే క్లీన్ చేస్తున్నాను. నేను క్లీన్ చేసుకుంటున్నాను, మా బాబు కూడా నాకు హెల్పింగ్ అనమాట. ఇక్కడ నేను ఒక్కొక్కటి తీసిస్తుంటే వాడైతే అందుకుంటున్నాడు. ఇంకా ఇక్కడ వచ్చేసి గుండుతో వీడియోస్ అనేది ఫస్ట్ అయితే కొంచెం సిగ్గుపడ్డాను. కాకపోతే ఇంక ఇంట్లో కూడా మనం బయటికి వెళ్ళినప్పుడు అయితే క్యాప్ పెట్టుకుంటాను. ఇంక ఇంట్లో పెట్టుకొని పని చేయాలంటే మాత్రం చేయలేం కదండి. అందుకనే నేనైతే క్యాప్ అనేది రిమూవ్ చేసేసాను. ఇంక నార్మల్గా vlog అనేది కంటిన్యూ చేశానండి. ఇక్కడైతే చూసారు కదా, నేనైతే టాప్ అయితే ఎక్కేసాను. ఎక్కేసి ఇంకంతా క్లీన్ చేస్తున్నాను. బాగా పేరుకుపోయాను అనమాట. ఇక్కడ ఫ్యాన్ కూడా ఫుల్గా బూజు అనేది పట్టేసింది. మా హస్బెండ్ ఉన్నప్పుడు చేసుకోవాలనుకున్నాను, కానీ ఇంకా వాళ్ళు ఉన్నప్పుడు చేసాకన్నా ఎవరు లేనప్పుడు చేసుకుంటే కొంచెం ప్రశాంతంగా చేసుకోవచ్చు. మా బాబు ఉన్నప్పుడైనా సరే ఇల్లు క్లీన్ చేసుకోవచ్చు, కానీ మా ఆయన ఉన్నప్పుడైతే అస్సలు చేయలేమండి. ఎందుకంటే ఎక్కడ పని అక్కడే ఉంటుంది, ఏది చేయరు. వంట పని కూడా నాకు ఎక్కువ ఉంటుంది తను ఉన్నప్పుడు. ఇంకా అందుకోసం అయితే ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాతే నేనైతే హోమ్ క్లీనింగ్ అనేది పెట్టుకున్నాను. చూసారు కదండి, ఇక్కడైతే విండోస్ మొత్తం అంతా ఇంకా ఆల్మోస్ట్ ఇంకా డీప్ క్లీనింగ్ అయితే పెట్టేసుకున్నాను ఈరోజు. ఇంకా అత్తయ్య లేచినప్పటికైతే నాది ఫస్ట్ రూమ్ అనేది కంప్లీట్ అయిపోయింది. మార్నింగే స్టార్ట్ చేస్తానండి. ఇంకా రోజు ఆదివారం కదా, మా కనిష్ బాబు లేట్గా లేస్తాడు. ఇంకా వాడు లేచినప్పటికీ ఇంకా ఫస్ట్ రూమ్ అంతా కంప్లీట్ చేసుకోవాలి అనుకున్నాను. కాకపోతే నేను స్టార్ట్ చేశాను, ఒక 10 మినిట్స్లోనే వాడైతే లేచాడు. ఇంకా లేచి ఇంకా ఆ రూమ్లోనే అలా కూర్చొని మొబైల్ అయితే చూస్తూ ఉన్నాడు, గేమ్ ఏదో ఆడుకుంటూ ఉన్నాడు. ఇంక నేనైతే ఇంక ఇవి ఇలాగా సర్దేసుకున్నాను. చూసారు కదండి, ఇక్కడ మా బాబు అయితే ఆడుకుంటున్నాడు అనమాట బొమ్మలతోని. ఈలోపు అత్తయ్య కూడా లేచారు. ఇంకా నైట్ ఏంటంటే కనిష్క్ బాబుకి కఫం పట్టేసింది.
వామ్ వర్క్ ఉంటుంది కదండి, అది వాటర్లా ఉండేది దొరకలేదు. వామ్ పువ్వు అనేది నాకు దొరికింది షాప్లోని. అయితే అది నైట్ వామిటింగ్ చేసుకున్నాడు. కప్పమండి, కప్పము ఇంకా చిన్నపిల్లలు చాక్లెట్లు అన్నీ తింటారు కదా. ఇంకైతే ఇదైతే తెచ్చాను. ఇది తెచ్చి కొంచెం వేడి నీళ్ళలోని చాలా చిన్నదంట. నేను ఈ 5 ఇయర్స్లో అయితే కనిష్కి ఎప్పుడూ పట్టలేదండి, నాకు ఎలా పట్టాలో కూడా తెలీదు. అయితే నేను కొంచెం ఎక్స్ట్రా వేస్తాను అనమాట. అయితే ఫస్ట్ ఘాటు చూడమని అయితే అత్తయ్యకి అయితే ఇచ్చాను. వేడి నీటిలోనే ఇలా వేయగానే కరిగిపోయింది. అంత వేడిగా కూడా అవసరం లేదంట, గోరువెచ్చగా అయితే చాలు. ఇంకా అత్తయ్య అయితే తాగి కొంచెం ఘాటు ఎక్కువగానే ఉంది అన్నారు. అదే చెప్తున్నాను ఇంత చిన్నది ఇచ్చాను అని. ఇంక ఈసారి మళ్ళీ ఇచ్చినప్పుడు అంతకన్నా కూడా తగ్గించి ఇవ్వు అని అంటున్నారు. ఇక్కడ మా కనిష్క్ బాబు అయితే ఎలాగో కష్టంగా అయినా సరే ఎలాగో ఒకలా పట్టేశానండి. చూసారు కదండి, పాపం చాలా ఇబ్బంది పడ్డాడు. ఇంకా వాడైతే తాగేసిన తర్వాత ఇక్కడ నేనైతే ఈ ఫ్లవర్ వాజ్లు ఇంకా కబోర్డ్లో చిన్న చిన్న సామాన్లు ఉంటే అవన్నీ ఇంకా తోమలేదండి, ఇంకా గుడ్డతో అయితే క్లాత్తోని తుడిచేసుకున్నాను. ఆ తర్వాత కబోర్డ్లో పేపర్స్ అయితే వేసుకొని ఇంకా కబోర్డ్లో అన్నీ ఇంకా సర్దేసుకున్నానండి. నేను సర్దుకున్నప్పుడు అంతా బాగానే ఉంటుంది. చూసారు కదండి, ఇప్పుడైతే ఇంకా కబోర్డ్లో అవన్నీ సర్దేసుకున్నాను నేను. ఇంకా అంటే ఎంత పని ఉన్నా సరే మన ఇంట్లో పని మనం చేసుకోవడం అయితే మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. మనం చేసినప్పుడు కష్టంగా ఉన్నా సరే మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత చూసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇంకా కబోర్డ్ అంతా అయితే సర్దేశానండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా సోఫా సెట్ మొత్తం అంతా ఇంకా క్లీన్ చేస్తున్నాను. ఇంకా నాకేంటంటే ఎప్పుడూ ఒకేలాగా పెట్టడం అయితే నాకు నచ్చదు, కానీ ఇక్కడ నాకు పెట్టడానికైతే అవకాశం అయితే లేదు. అయినా సరే ఒకసారి మళ్ళీ ట్రై చేశాను అనమాట. చూస్తున్నారు కదా, మొత్తం అంతా క్లీన్ చేశాను. క్లీన్ చేసిన తర్వాత అయితే సోఫా అనేది మళ్ళీ అటు నుంచి ఇటు రివర్స్ అయితే చేశానండి. రివర్స్ చేసి వేశాను. అంటే అంత ఇదిగా అనిపించలేదు, ప్లేస్ కూడా మనకి లేదు. అండ్ ఏంటంటే చూడడానికి కూడా బాగాలేదన్నమాట, కొంచెం నార్మల్గా ఉంది. కాకపోతే మా కనిష్క్ బాబుకి అయితే ఇలాగే ఉంచి అమ్మ అని అంటున్నాడు. ఇంకా ఇలా ఉంటే మనకి ప్లేస్ సర్దిరాదు కదా, కిందన అక్కడ కూర్చోడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా అందుకని అయితే ఇంకా మళ్ళీ అయితే చేంజ్ చేస్తాను. చేంజ్ చేసి ఇంకా ఇక్కడైతే నార్మల్గా ఎప్పుడు ఎలా ఉంటుందో అలా అయితే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ కూడా చూసారు కదా, టీవీ అయితే మొత్తం అంతా టీవీ రూమ్ కూడా, టీవీ కూడా క్లీన్ చేసుకున్నానండి. ఇంకా ఫస్ట్ రూమ్ అయితే హాల్ ఒకటి క్లీన్ చేయడానికి దగ్గర దగ్గర నాకు ఒక గంటన్నర పట్టిందనమాట. ఇంక ఈ లోపే అబ్బా ఇంక ఈ మధ్యలోనే ఈ 1.5 అవర్లోనే నేను క్లీన్ చేసుకోవడం మళ్ళీ వచ్చేసి బాబుకి స్నానం చేయించాను. మళ్ళీ బాబుకి అయితే పెరుగన్నం కూడా తినిపించేసాను అనమాట. ఇంకా వాడికి అన్నం ఇంకా చూసారు కదా, ఇక్కడైతే అన్నం తినిపిస్తున్నాను వాడికి. ఇంకా తర్వాత అయితే సెకండ్ రూమ్ కూడా క్లీన్ చేసానండి. కాకపోతే అక్కడైతే నేను వీడియో అనేది షూట్ చేయలేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి అత్తయ్య రూమ్ అనమాట. ఇది కూడా క్లీన్ చేస్తున్నాను. చూసారు కదా, పైన అయితే బాగా ధూళి పట్టేసింది. ధూళి పట్టేసింది కదా, ఇక్కడ కూడా నేనైతే క్లీన్ చేస్తున్నాను.
కనిష్క్.
మొత్తం అంతా అయితే నేనైతే ఇంకా సర్దేసుకున్నానండి. ఇంకా ఈ రూమ్కి వచ్చినప్పటికీ నాకు మధ్యాహ్నం 12:30 అయ్యింది. ఈలోపు ఏంటంటే <clears throat> ఇంకా టిఫిన్ అయితే మార్నింగ్ అయితే నేను చేయలేదు. ఇంకా ఎందుకంటే నేను ఏమన్నా తిన్నానా అంటే నాకు బద్ధకం వస్తుంది అనమాట. ఇంక నేనైతే టిఫిన్ చేయలేదు. అత్తయ్యకి వంట చేసిమన్నాను. ఆవిడే టీ రస్కులు ఏవో తిన్నారు. ఇంకా నేనైతే చూసారు కదా, మళ్ళీ ఆ బీరువా ఇటు సైడ్ నుంచి అయితే మళ్ళీ ఇటైతే మార్చుకుంటున్నాను. ఈలోపు నాకు అంత శక్తి చాలలేదండి. మళ్ళీ అయితే నాన్న వచ్చారు కదా, నాన్నతో అయితే కొంచెం జరిపించాను. ఇంకా జరిపించిన తర్వాత అంటే ఏదో ఒక రూమ్లో అయితే నేను చేంజ్ చేయాలి, లేకపోతే ప్రశాంతంగా ఉండలేను అనమాట నాకు. ఇంకా ఇక్కడైతే ఇలా అయితే చేంజ్ చేశాను. మంచం కూడా ఇటు సైడ్ కొంచెం జరిపేశాను. రాత్రిలో కొంచెం పడుకున్నప్పుడు ఫ్యాన్ కిందకి లాక్కుండా సరిపోద్ది, లేకపోతే అలా అయినా సరే కూలర్ పెట్టుకోవచ్చు కదా, పర్వాలేదులే అని ఇంక నేనైతే ఇంక మంచం కూడా ఇలా జరిపేసుకున్నాను. ఇంకా చేయవలసింది ఏంటంటే ఇంకా కబోర్డులు ఉన్నాయన్నమాట. కబోర్డులో బట్టలన్నీ తీసి ఇంకా పేపర్లు అవి మార్చుకోవాలి. ఇక్కడ వచ్చేసి కబోర్డ్లో మొత్తం ఫుల్గా కబోర్డ్ అయితే చేంజ్ చేయాలండి. ఇంకా బట్టలన్నీ తీసాను. చూసారు కదా, పైన పై సెల్ఫ్ ఒకటి క్లీన్ చేశాను, కృష్ణుడి దగ్గర ఒకటి క్లీనింగ్ అయితే చేశానండి. ఇంకా పైన ఆరెంజ్ కలర్ బకెట్ ఉంది కదా, అదండి పచ్చడిదండి. అది అత్తయ్య అయితే ఆవకాయ పచ్చడి పెట్టారు, కారందే. ఇంక దీని తర్వాత ఇది కూడా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇవి చూసారు కదా, అత్తయ్య ఏం చేశారంటే మజ్జిగ పులుసు అయితే చేశారండి. నాకు ఈ మజ్జిగ పులుసు ఒకటి ఉంటే నాకు ఏం నంచుకుని లేకపోయినా సరే పర్వాలేదు, ఉట్టి అన్నమే నేను తినేస్తాను. గుడ్లు కూర అనేది వండుకోమన్నాము. గుడ్లోని వంకాయ అయితే వేశారు. ఇంకా సాయంత్రం అండి ఇది. సాయంత్రం వచ్చేసరికి నేనైతే ఇల్లు మొత్తం క్లీన్ చేశాను. అత్తయ్య బాబు ఇద్దరు పడుకున్నారు. వాళ్ళు లేచేసరికి అయితే ఇల్లు మొత్తం నేను క్లీన్ చేసేసానండి. తడిగుడ్లు అవి పెట్టేసి క్లీన్ చేసుకున్నాను. చూసారు కదా ఫైనల్గా మా ఇల్లు అయితే ఎలా ఉందో.
ఇక్కడ బాబు ఆడుకుంటున్నాడు. అత్తయ్య అయితే బాబుకైతే పిలుస్తున్నారనమాట. ఇక్కడైతే చూసారు కదా, బాబు సిరప్స్ అన్నీ అక్కడ పెట్టాను. అండ్ ఇవన్నీ అయితే ఇక్కడ పెట్టాను. నాదైతే డ్రెస్సింగ్ టేబుల్ ఫుల్గా పోయిందండి. మళ్ళీ కొత్తది కొనుక్కోవడమే, ఇది పుచ్చిపోయింది. ఇక్కడైతే ఇంకా చూసారు కదా, కృష్ణుడి బొమ్మ అన్నీ పెట్టేశాను. ఇంకా వంటగది క్లీనింగ్ ఒకటి ఉందండి. ఈ వంటగది అనేది రేపు చేస్తాను. ఓకేనండి, ఈ vlog అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thanks for watching. Bye bye. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. Bye bye.